ఈ నెల 30వ తేదీ ముక్కోటి ఏకాదశి పండుగను పురస్కరించుకొని మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయంలో ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారనేటువంటి ఆలోచనతోనే ఆలయ అధికారులు మాత్రం ఈసారి భారీ ఏర్పాట్లు చేశారు. ఇదే సమయంలో ఆలయ చరిత్రలో గతంలో మున్నెన్నడూ లేని విధంగా ఈసారి మాత్రం ఆలయ అధికారులు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ముక్కోటి రోజు ఎంతో పవిత్రమైనటువంటి స్వామివారి ప్రసాదంగా భావించేటువంటి శంకు తీర్థాన్ని ఆలయానికి వివిధ కారణంతో రాలేనటువంటి వారి కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సహకారంతోనే ప్యాకెట్ల రూపంలో ఈ శంకు తీర్థాన్ని పంపిణీ చేసినట్టు ఆలయ అధికారి సునీల్ కుమార్ తెలియజేశారు. ఈ అవకాశాన్ని భక్తులు ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు.